ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కంబాల జోగులు నామినేషన్ కార్యక్రమానికి కోటవురట్ల మండలం కైలాసపట్నం గ్రామం నుండి సిద్ధభూతుల నాగేశ్వర ఆధ్వర్యంలో నామినేషన్ కి ఇరవై ఆటోలు, ఎనభై ఐదు బైకుల పైన భారీ సంఖ్యలో బయలుదేరి వెళ్తున్న వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు సిద్ధభూతుల సత్యనారాయణ, ఉమాదేవి, గ్రామ సర్పంచ్ పెన్నడ రాంబాబు, నూకరత్నం, మాజీ జడ్పీటీసీ సభ్యులు వంతర వెంకటలక్ష్మి, గ్రామ కమిటీ అధ్యక్షులు మేడిశెట్టి నానాజీ, మాజీ ఉప సర్పంచ్ దేవీరావు, సచివాలయ కన్వీనర్లు సురేష్, మాజీ కాలేజ్ కమిటీ చైర్మన్ వరహాలు మరియు గ్రామ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.